అక్కడ జనం పిచ్చి నోటికి వచ్చినట్టు రాశారు.
ఆ! వా రాసేస్తారు.
మన గేమ్ చేంజర్ గురించి ఇష్టం వచ్చినట్టు రాశారు.
అవును.
ఆ ఎఫర్ట్లో ఎక్కడా ఏం తో లోపం లేదు.
అవును.
Ram Charan was at his best.
హ్మ్.
Shankar garu has done a great ఇది. But అన్నం అనేస్తారు అందరూ.
yeah! Yeah! అందరూ అనేస్తారు. అవును. నాకు రామ్ చరణ్ గారితోటి నా I have one wonderful experience. నేను 'ఆచార్య' సినిమా చేశాను. 'ధృవ' ఒకటి చేశాను. 'ఆచార్య' ఒకటి చేశాను. అండ్ 'బ్రూస్లీ' ఒకటి చేశాను. అందులో <clears throat> 'ఆచార్య' షూటింగ్ చేస్తున్నప్పుడు మేము మారేడుమిల్లి షూట్ చేస్తున్నాం అనమాట. అండ్ then నాకు కొంచెం సాయంత్రం అయిపోతే ఊరికే లైట్ జాగ్. ఆ యాక్చువల్లీ ఆ టైంలో కొంచెం ఫిట్‌నెస్ మీద కూడా ఎందుకో తెలీదు చాలా ఫోకస్డ్‌గా ఉన్నాను. అదే టైంలో ఈ కోబలి షూటింగ్ కూడా జరుగుతూ ఉంది. సో జాగింగ్ చేస్తూ ఉంటే that was the first day అనమాట. ఈవినింగ్ జాగింగ్ చేస్తూ ఉంటే రామ్ చరణ్ గారు వెళ్ళిపోతూ కార్ ఆపి వెనక్కి రివర్స్ తీసుకుని, రవి ఆహ్, మొత్తం జిమ్ సెటప్ అంతా పెట్టాను. You can go and use it అని చెప్పి అన్నారనమాట. That's wonderful thing యార్. See it's such a great thing. ఒక పెద్ద హీరోకి నేను ఏదో చిన్న సపోర్ట్ చేస్తున్నాను, వెళ్ళి యూజ్ చేసుకోవాలన్న అవసరం అవసరం లేదు.
యా,
అది కూడా చిరంజీవి గారు కూడా అదే టైంలో వర్కౌట్ చేస్తూ ఉన్న టైంలో వాళ్ళ నాన్నగారు డిస్టర్బ్ అవ్వచ్చు నేను వెళ్ళడం వల్ల, but he did not think anything. వెళ్ళి చేసుకోమంటే ఎక్స్ట్రాడినరీ ఎక్స్పీరియన్స్. పన్నెండు రోజుల పాటు రోజు సాయంత్రం చిరంజీవి గారితో జిమ్ చేసుకున్నాను.
అవునా?
అండ్ ఆ పన్నెండు రోజుల పాటు ఆ travel itself is a wonderful memory.
Hmm.
It's a wonderful memory.
ఇది కదా అసలు లైఫ్ అనిపిస్తుంది. అంటే when you travel with all these people that you love.
అవును. So <clears throat> so Acharya shooting twelve days was an amazing experience అనమాట. చిరంజీవి గారు, నేను, బెనర్జీ గారు, సో ముగ్గురమే ఉండేవాళ్ళం. సో భోజనం కలిసి చేయడం, ఆయన ప- ఏవో ఒక విశేషాలు చెప్పడం, ఆయన ఎక్స్పీరియన్సెస్ చెప్పడం, ఓ చిరంజీవి గారు ఇంత సింపులా ఇది అన్నట్టుగా, I mean ఆ ఫీలింగ్ అనమాట చాలా తక్కువ మందికి వస్తుంది.
Correct, అవును.
అండ్ మీరు ఎప్పుడైనా లైఫ్లో ఏదైనా మిస్ అయితే అరే మిస్ అయిపోయింది అని బాధపడి, లేదులే ఇది మిస్ అయింది అంటే ఇంకా మంచిది వస్తుంది అనేది ఎప్పుడైనా జరిగిందా మీకు?
మ్మ్. నేను మిస్ అయిపోయాను అస్సలు ఫీల్ అవ్వను.
రైట్.
ఇంకా మంచిది ఏదో వస్తుందని మాత్రం ఫీల్ అవుతుంటా.
ఓకే. సో ఇక్కడ నాకేంటి అంటే సో ట్వెల్వ్ డేస్ షూటింగ్ అయిపోయింది అనమాట.
మ్మ్, చెప్పండి, మీరు చెప్పండి. మ్మ్.
ట్వెల్వ్ డేస్ షూట్ అయిపోయింది. మంచి కరోనా అప్పుడే అయిపోయి ఆ, మారేడుమిల్లి షూటింగ్లో ఏంటంటే మనకి ఫోన్స్ పనిచేయవు. ఫోన్స్ పనిచేయవు కాబట్టి ఫ్యామిలీతో మాట్లాడాలి అంటే సాయంత్రం ఎప్పుడో ప్యాకప్ అయిన తర్వాత బయటికి ఎక్కడికో వెళ్ళి ఆ టవర్ వచ్చిన దగ్గర నిలబడి మాట్లాడేసి మళ్ళీ వెనక్కి వచ్చేయాలి. సో అలా ఉన్న పరిస్థితిలో పన్నెండు రోజులు అయిపోయింది. పన్నెండు రోజులు అయిపోయిన తర్వాత ర- మనకి రేపు ప్యాకప్ అని చెప్పేశారు. చెప్పేసి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ ఎందుకో ఫ్లై ఫ్లైట్ ఎక్కాలన్నమాట. సో లేదు అదే ఆ, అదే రేపు అయిపోయినప్పుడు సో నెక్స్ట్ డే ఫోర్ ఓ క్లాక్కి బయలుదేరిపోతున్నాం అన్నట్టుగా ప్రిపేర్ అయ్యి ఉన్నాం. ఆ రోజు ఏదో ప్రాక్టికల్ ఇష్యూ వల్ల షూట్ కంప్లీట్ అవ్వాల.
మ్మ్.
కంప్లీట్ అవ్వకపోయేటప్పటికి ఇంకొక వన్ డే ఆ లొకేషన్ ఏదో ఫైనలైజ్ అవ్వాలి, ఇంకో టూ డేస్ ఏదో ఉండాల్సి వస్తుంది పరిస్థితి అలాగా అన్నట్టుగా చెప్పారు. అరే ఇప్పటికే పన్నెండు రోజులు అయిందిరా, సరిగ్గా ఫోన్ కూడా మాట్లాడుకోలేకపోతున్నాము, ఇంటికి వెళ్ళిపోదాం అనే ఒక మైండ్ ప్రిపేర్ అయిపోయి ఉంది అని చెప్పి డల్గా అలా నన్ను నేను జిమ్కి కూడా వద్దులే అనుకుంటూ సరేలే అనుకుంటే ఈడ్చుకుంటా నా బాడీని తీసుకుని వెళ్ళి ఆ జిమ్లో పెట్టా. చిరంజీవి గారు అప్పుడు జిమ్ చేసుకుంటూ ఉన్నారు. ఏంటి రవి మీరు వెళ్ళిపోతారన్నారు కదా, వెళ్ళలేదా అంటే, లేదు సార్ అదేదో షూటింగ్ పోస్ట్ పోన్ అయిందంట కదా సార్, మేబీ ఇంకొక రోజు ఉండాల్సి వస్తుంది అని చెప్పి అంటున్నారు సార్ అని చెప్పేసి అన్న. అవునా సరే ఒక పని చేయి, రేపు నేను త్రీ ఓ క్లాక్కి ప్రైవేట్ ఫ్లైట్లో వెళ్ళిపోతున్నాను, నాతో వచ్చేయ్ అన్నారు. Can you imagine that? Chiranjeevi గారితో ప్రైవేట్ ఫ్లైట్లో. So that was an awesome memory.
So yeah, that that on the in hindsight I would say that that is a beautiful thing. ఏంటంటే ఇలా ఎందుకు జరిగిందంటే ఒక కారణం ఉంటుందని తెలుసుకోవడం అలా జరుగుతుంది.
Exactly exactly exactly
yeah, అలా మీకు ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ వెయిటింగ్ కాబట్టి ఈ డిలే జరిగింది.
అవును,
కాబట్టి ప్రతి డిసప్పాయింట్మెంట్ తర్వాత ఒక ఒక అద్భుతం ఉంటుంది.
Yeah.
It's a great thing.
so So ఇండస్ట్రీకి వచ్చి ఎంత కెరియర్లో సక్సెస్ అయ్యాము, లేకపోతే ఎన్ని అవార్డులు సాధించాము, ఎంత డబ్బు సంపాదించాము అనేది పక్కన పెడితే ఎన్నో ఒక you know highs నుంచి
You had to become an actor, destiny అలా తీసుకొచ్చింది మిమ్మల్ని.
సీరియస్లీ అంటే నా probably ten days of my experience of getting into movies మీకు చెప్తే ఏ అలా ఎలా అవుతుంది అనిపిస్తుంది.
చెప్పండి.
<laughs> సో యాక్చువల్లీ నాకు around three o'clock I got a call Satyanand గారి దగ్గర నుంచి. రవి గారు ఇలాగ మా ఉషాకిరణ్ మూవీస్లో హీరో కింద ఆడిషన్ చూస్తున్నారు, మీకైనా ఇంట్రెస్ట్ ఉందా అంటే, సార్ లేదు సార్, రెండు నెలలు అసలు నిద్రపోలేదండి, ఫైనల్ ఎగ్జామ్స్కి విపరీతంగా చదువుతాను, కళ్ళన్నీ లోపలికి వెళ్ళిపోయి ఫుల్ డార్క్ సర్కిల్స్ అన్నీ వచ్చేసినాయండి. లేదండి, ఊరికే తిరిగేసి రండి హైదరాబాద్ ఏముంది అని అన్నారు. సో ఆయన ఫోన్ నేను ఆ టైంకి నేను ఎత్తకపోయినా, అంటే అప్పట్లో అన్నీ ల్యాండ్ లైన్సే కదా, సో ఫోన్ ఆయన నేను ఆ టైంలో లేకపోయినా నేను మిస్ అయి ఉండేవాడిని. ఆ రోజు ఉదయం around eight o'clock nine o'clock మేము అందరం ఫ్రెండ్స్ అందరం బీచ్కి వెళ్ళాం.
మ్మ్.
అందులో ఇద్దరు ఫ్రెండ్స్ అరే సాయంత్రం హైదరాబాద్ వెళ్తున్నాం రా అని వాళ్ళు చెప్పారు. సో ఈ ఫోన్ పెట్టేసిన వెంటనే వాళ్ళకి ఫోన్ చేశారు, అరే మీరు హైదరాబాద్ వెళ్తున్నారంట కదా నేను కూడా వచ్చేస్తాను అంటే, రెండు బర్త్లు ఎలాగో ఉన్నాయి కదా నువ్వు కూడా వచ్చే అని చెప్పి వాళ్ళు అన్నారు. వాళ్ళిద్దరూ హైదరాబాద్ వెళ్ళకపోయినా probably I won't have showed that much of interest, వాళ్ళు ఎలాగో వెళ్తున్నారు కదా నేను వెళ్తున్నాను అని.
అదే.
సో సరదాగా ఫ్రెండ్స్ తోటి తిరగడానికి వెళ్దాం అన్నట్టుగానే బయలుదేరాను అనమాట. ఇంకొకటి, ఆ రోజు మా మదర్ ఫాదర్ ఇద్దరు చెన్నై వెళ్ళి ఉన్నారు, visa stamping, America American U S stamping visa stamping అని వాళ్ళు చెన్నై వెళ్ళి ఉన్నారు.
మ్మ్హ్మ్.
సో వాళ్ళ ఇంట్లో ఉన్నా సరే ఊరికా కాము కూర్చో, ఎక్కడ హైదరాబాద్ సినిమా షూటింగ్లు ఏంటి అని చెప్పి అని ఉంటే నేను ఆగిపోయి ఉండేవాడిని. So these all things happen. So next day morning వచ్చాను. వచ్చిన తర్వాత ఫస్ట్ తేజ గారిని కలిశాను. తేజ గారు ఆ, సరే ఓకే చూద్దాంలే అన్నట్టు ఆయన ఏదో అన్నారు. ఆ తర్వాత రామానంద్ గారిని కలిశాను. రామానంద్ అనే అతను, ఆయనకి నాకు ఎంత పర్ఫెక్ట్గా జెల్ అయింది అంటే, I mean ఆయన ఏం చెప్తారు, ఏం అడుగుతారు అనేది నాకు ఏదో అర్థమైపోతా ఉన్నట్టు అనిపించింది. సరే వచ్చేసాను, అయిపోయింది. ఫస్ట్ డే అయిపోయింది, సెకండ్ డే అయిపోయింది, నేను తెచ్చుకున్న డబ్బులు అయిపోయినాయి. అక్కడ ఒక అసిస్టెంట్ డైరెక్టర్ పరిచయం అయ్యాడు. తనతోడన్నా, ఏంటండి ఇది మూడు రోజులు అయిపోయింది, ఏం చెప్పట్లేదు, నా పరిస్థితి ఏంటి, నేను ఎక్కడ ఉండాలి ఏంటి అంటే, ఎక్కడ ఉంటావు, నాతో వచ్చేస్తావా, ఉస్మానియా యూనివర్సిటీ హాస్టల్లో ఉంటాను, నాతో వచ్చే హాస్టల్కి వచ్చా అని చెప్పేసి అన్నాడు. ఆ అబ్బాయి ఒకవేళ ఆ ఇది ఇవ్వకపోయినా సరే నేను వెళ్ళిపోయేవాడినేమో వెనక్కి. సో తను వచ్చేమన్నాడు కదా అని చెప్పి తనతో పాటు తనతో వెళ్ళిపోయాను. సో తను ఆ ఆఫీస్ అట్మాస్ఫియర్ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం, సినిమా ఎక్స్ప్లెయిన్ చేయడం, సో అలాగా you know everything was just as if it was set to happen, set set to happen.
Arranged for you, arranged dots అన్ని Connect చేస్తే ఇప్పుడు.
Exactly, yeah.
But first film when it didn't work out and you wanted to ఎలాగో ఆ పట్టుదలతోటి, ఆ తర్వాత ఏం జరిగిందంటే మీకు మళ్ళీ మీకు ఎలా భరోసా వచ్చింది that I will be fine అని?
అంటే ప్రాబబ్లీ ఆ యాక్టింగ్ ఇన్స్టిట్యూట్లో ట్రావెల్ అవడం అనేది కూడా, అది కూడా మళ్ళీ జరిగింది. And then I started noticing that okay, అప్పుడు నాకు అసలు ఏం అర్థం అవ్వలేదు, ఇప్పుడు ఆ, కొంత కొంత బాగానే అర్థమవుతుంది అనేది అనిపించింది.
అవును,
అనిపించిన తర్వాత ఈ యాక్టింగ్ ఇన్స్టిట్యూట్స్కి ఎవరికి ఎవరో ఒకళ్ళు డైరెక్టర్స్ ఎవరైతే యాక్టర్స్ తోటి రిక్వైర్మెంట్ ఉంటుందో వాళ్ళు వస్తూ ఉండేవారు. అలాగా జయంత్ సి పరాంజీ గారు ప్రభాస్ తోటి ఈశ్వర్ సినిమా చేస్తున్నాము అనే ఒక కొత్త సినిమా చేస్తున్నాం కొత్త వాళ్ళతోటి అన్నట్టుగా వా- ఆయన వచ్చారనమాట.
అప్పుడు ప్రభాస్ కొత్త వాళ్ళు.
ప్రభాస్ కొత్త వాళ్ళు. సో సో ఆ సినిమాకి ఆడిషన్స్ కోసం అన్నట్టుగా వా- ఆయన వచ్చారు. ఆయనతో పాటు అశోక్ కుమార్ గారిని ప్రొడ్యూసర్ వచ్చారు రావడం. సో అక్కడ నేను ఇలా చెప్పా అంటే, నువ్వు హీరో కింద చేసావు కదమ్మా అంటే, పర్వాలేదు sir, I just want get back, ఎలాంటి క్యారెక్టర్ ఇచ్చినా పర్వాలేదు చేస్తాను అంటే, అందులో ఒక చిన్న నెగిటివ్ రోల్ ఏదో ఉంటే ఆ నెగిటివ్ రోల్ ఇచ్చారనమాట.
సో అప్పుడు మీకేం అనిపించలేదా, అయ్యో నేను హీరోని కదా, నేను హీరో మెటీరియల్ని కదా, నేను ప్రభాస్లా పొడుగ్గా ఉన్నాను కదా?
అంటే నాకు అలా అనిపించలేదండి, నిజంగా అలా అనిపించలేదు. సి అంటే ఓవరాల్ ఆ సిచ్యువేషన్లో ఆ టైంకి నాకు అనిపించింది ఏంటి అంటే, ఈ ఇండస్ట్రీలో ఉండాలి అంటే ముందు సర్వైవ్ అవ్వాలి. సర్వైవ్ అవ్వాలి అంటే హీరో అయినా పట్టుకుని కూర్చుంటే నిన్ను నిన్ను సపోర్ట్ చేసి నీ బ్యాక్గ్రౌండ్లో ఎవరో నీ మీద ఇన్వెస్ట్ చేసి డబ్బులు తీ- పెట్టేవాళ్ళు ఉండరు. సో సర్వైవ్ అవ్వాలి అంటే ఏదో ఒకటి చేయాలి కదా అన్నట్టుగానే అనుకున్నాను. అంటే ఇన్ఫ్యాక్ట్ ఆ టైంలో నాకు ఎలా ఉండేది అంటే, మెడిసిన్ వదిలేసాము, ఇంటికి తిరిగి వెళ్ళలేము అనే ఒక పిచ్చి పట్టుదలతో ఈరోజు పొద్దున్న తొమ్మిది గంటలకు నేను ఇంటి నుంచి బయటికి వెళ్ళాను అంటే ఏదో ఒక సినిమాలో ఛాన్స్ ఓకే అయితే కానీ నేను ఇంటికి రాను అనుకుని బయట కారులో పడుకుండిపోయిన రోజులు కూడా ఉన్నాయండి.
అయ్యా,
యా, అంటే నేను ఇంటికి వెళ్ళను, పొద్దున్నే వెళ్ళి స్నానం చేసేసి మళ్ళీ బయలుదేరతా, అలా అనుకుని బయలుదేరి వెళ్ళి. యా,
చాలా అయితే మీరు స్ట్రగుల్ అయ్యారు.
oh my God.
But mentally what was your state of mind? అంటే ఎక్కడైనా I want go back to my profession, medicine నేను ప్రాక్టీస్ చేస్తాను, ఇంకా చదువుతాను అనిపించిందా?
అంటే ఆ, ఒక టూ ఇయర్స్ దీని మీద ఇన్వెస్ట్ చేశాను అనమాట. టూ ఇయర్స్ ఇన్వెస్ట్ చేసిన తర్వాత It was మధ్యలో ట్రై చేశాను, మేబీ పీజీ ఏమైనా ట్రై చేసి ప్రిపేర్ అవుదాము, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ప్రిపేర్ అవుదాము అనుకుని uh, ఒక టూ వీక్స్ పుస్తకాలు తెరిచాను. బట్ ఒకసారి ఆ రిథమ్ బ్రేక్ అయితే మళ్ళీ ఆ రిథమ్ రావడానికి ఒక మూడు నెలలు పడుతుంది.
బట్ తర్వాత ఎక్కడో మీరు హౌస్ సర్జెన్సీ చేశారని ఉంది.
House surgery is just part of medicine కదా, ఫస్ట్ గ్రాడ్యుయేషనే కదా.
అదే, so ఇంటర్న్షిప్ లాగానే.
so it's just internship లాగానే.
సో మీరు బేసికలీ అయితే అంటే but you had all the qualifications to become a practicing doctor.
Yeah, correct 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 but I didn't practice.
But ఒక్కవేళ యాక్టింగ్ కాకుండా మీరు స్పెషలైజేషన్ తీసుకుని ఉంటే ఏం తీసుకునేవారు?
నాకు ఎండోక్రో ఎండోక్రోనాలజీ కానీ డర్మటాలజీ కానీ ఇంట్రెస్ట్ ఉండింది.
ఓకే, డర్మటాలజీ చేస్తే బాగుండేది కదా మా అందరికి కూడా, మీరు ఏం చక్క అదే.
<laughs> యా,
సో అలా మరి మన్- మొత్తం మందు ఇప్పుడు మీకు మందులు మీరే వేసుకుంటారా?
మోస్ట్లీ అండి, mostly.
మోస్ట్లీ అంటే you know now కదా everything almost.
Yeah yeah that's one common question మనకి చాలా మంది అడుగుతూ ఉంటారు, సార్ డాక్టర్లు వాళ్ళకి వాళ్ళే ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉంటారా అని చెప్పి.
అన్ని వేళలా అవ్వకపోవచ్చు.
అన్ని వేళలా అవ్వకపోవచ్చు కానీ మోర్ ఆర్ లెస్ ఆ బేసిక్స్ అన్నీ మాకే. యా
ఇప్పుడు నేను మెడికల్ ఇంటర్వ్యూస్ చేస్తానండి. I done about two thousand three thousand medical interviews వేరే చోట. I think I'm half a doctor. ఏమీ తెలియని నేనే అలా అనుకుంటే మీరు యాక్చువల్గా డాక్టర్ అయ్యండి ఇంకా ఎంత అనుకోవాలనుకుంటాను.
యా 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 అంతే. అంటే బే యూజువల్గా మనకి ఆ దగ్గు, జలుబు, జ్వరం ఇలాంటివి ఏమన్నా సరే మనకు మనమే చేసేసుకుంటాం. చిన్న చిన్న ఏమైనా ఎలర్జీస్ కానీ అలాంటివి ఏమన్నా సరే మనమే ట్రీట్ చేసుకుంటాం.
ప్రభాస్ గారితో మీ first film, how was your experience meeting Prabhas first time? అప్పటికేం తెలియదు కదా, అందరు కొత్త వాళ్ళు.
యాహ్! అంటే నేను నా ఫస్ట్ సినిమా ఏదైతే నా ఎక్స్‌పీరియన్స్ ఉంటుందో ఆహ్, సేమ్ అంటే ఒక నైవ్‌గా, అమాయకంగా ఎవరేదో చెప్తున్నారు ఏంటి, ప్రభాస్ కూడా సత్యానంద్ గారి దగ్గరే స్టూడెంట్ యాక్చువల్లీ.
Hmm. అవునవును అవును.
సో, అలాగా అప్పుడు తను వచ్చినప్పుడు అలా ఉండేవాడు. బట్ తను మంచి పర్సనాలిటీ అండ్ అంటే తను వాక్ చేస్తున్నప్పుడే నాకు అనిపించేది, ఓ మ్యాన్, అసలు ఎంత మ్యాన్లీగా ఉంది తన వాక్ అనేది. ఆహ్, నాకు అప్పుడు ఒక మా మారుతి కారు ఉండేదన్నమాట. షార్ట్ గ్యాప్లో వచ్చి తను కారులో పడుకునేవాడు. అంటే రాత్రంతా అంటే ఈ షూటింగ్ టైర్డ్నెస్ తోటి ఇంకొక రెండు గో- గంటలు పడుకొని ఇస్తే బాగుండు కదా అంటూ ఉండేవాడు అనమాట తను. So yeah, that was a wonderful experience.
ఎలా అనిపిస్తుంది అంటే today he's one of the biggest pan India pan world super star.
Pan India, pan world, pan universe. Yeah,
ఇప్పుడు if you met him Ravi గారు, would would you have the same vibe? Because you sort of started off together, ఇద్దరికి ఈ మధ్య అంత పరిచయం ఉంటుందంటారా?
I don't know, తెలియదు.
You don't know, you haven't probably been in that situation yet.
I don't haven't met him.
So Eshwar తర్వాత క్యా హువా?
ఈశ్వర్ తర్వాత అందులో నెగిటివ్ రోల్ చేసిన తర్వాత వైవిఎస్ చౌదరి గారు సీతయ్య అని చెప్పి హరికృష్ణ గారితో ఒక సినిమా చేస్తా ఉన్నారు.
అవును, సీతయ్య తెలుసు కదా.
ఆహా, సీతయ్య మాట ట్యాగ్ లైన్.
సీతయ్య ఎవరి మాట విండు, మేము వాడుకుంటాము, కానీ నేను సీతక్క అని మార్చుకున్నా నా గురించి నేను.
ఓకే.
<laughs>
సో ఆ సినిమాలో ఒక సిమిలర్ నెగిటివ్ రోలే, బట్ ఆ నెగిటివ్ రోల్తో పాటు ఒక వండర్ఫుల్ సాంగ్ అండి, కీరవాణి గారు కంపోజ్ చేసిన సాంగ్, ఆదిశంకర్లో సౌందర్య లహరి అని చెప్పి ఒక సాంగ్. ఆ సినిమా that happened. దీని తర్వాత Eshwar led to that Seethayya, and after Seethayya my next నా అంతటికి నేనుగా సాధించుకున్న సినిమా ఘర్షణ అనమాట. మళ్ళీ ఆడిషన్స్కి వెళ్ళి.
Gautam Menon.
Yeah, correct,
Yeah, so that was in two thousand four I think.
to exactly.